ఈ నలభై రెండు సంవత్సరాల్లో కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు, నేను, రామ్మోహన్ నాయుడు గారు టెక్కలి నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. అధికారం ఉన్నప్పుడు చేశాం, అధికారం లేనప్పుడు చూశాం. కానీ ఈ రోజు నిర్వహించినటువంటి కార్యక్రమం నభూతో నభవిష్యత్తు. ఇంతవరకు టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేశారు. అందుకే నేను ప్రతి సభలో చెప్తాను, నా జీవితం ప్రజలకే అంకితం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
రేపు అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తే అచ్చెన్నాయుడు స్థానం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈరోజు పోలీసులు మార్పు వచ్చింది, అయినా కొంతమంది ఇంకా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నిన్న లేదు మొన్న మీరు చూశారు, అమెరికాలో ఉన్న ఒక కార్యకర్త ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మీద ఏం కొట్టలేదు, తిట్టలేదు, నువ్వు చేస్తున్న తప్పుడు పనులు, నీ అవినీతి, నీ అక్రమాలు ఆయన సోషల్ మీడియాలో పెడితే లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆయన అమెరికా నుంచి ఎప్పుడు ఎయిర్పోర్ట్లో దిగినా వెంటనే అరెస్ట్ చేసేయడానికి లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారు? ఒక వెయ్యి కోట్లు బ్యాంకు దోపిడీ చేస్తే వాడికి ఇస్తారు. లేకపోతే ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటే వాడికి లుకౌట్ నోటీస్ ఇస్తారు. పోలీసులకి అసలు చదువు ఉందా? వీళ్ళు ఎందుకు చదివారు? ఆయనకి లుకౌట్ నోటీస్ ఇచ్చి ఆ అమ్మకు బాగోలేదని వస్తే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఒక రోజంతా తిప్పి వాళ్ళు ఏం చేశారంటే మంగళగిరిలో తెచ్చి వదిలేశారు.
ఎక్కడికైనా సరే వెళ్తే నీదే ఊరు, ఏ రాష్ట్రమో, రాజధాని ఏదంటే ఎవ్వరం కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి పదవి ప్రజల గురించి, ప్రజల సేవ గురించి ఉపయోగిస్తాడు. జగన్మోహన్ రెడ్డి వ్యాపారానికి ఉపయోగించుకున్నారు. నాలుగు సంవత్సరాల ఏడు మాసాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచభూతాలని మొత్తం దోచుకున్నారు.
ఏదైనా మిగిలిందంటే ఏమీ మిగలలేదు, ఒక్క గాలి మిగిలింది. రేపో ఎల్లుండో గాలికి కూడా ఈయన డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందని బాగా ఆవేదన కలుగుతుంది. ఏం చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కష్టపడి పనిచేసినటువంటి ప్రజానీకం ఉన్నటువంటి రాష్ట్రం, సుదీర్ఘమైనటువంటి వనరులు ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని నాలుగున్నర సంవత్సరాలుగా అల్ల కల్లోలం చేశారు. ఎక్కడైనా సరే ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఉందా? మాట్లాడితే నవరత్నాలు, నేను బటన్ నొక్కుతున్నాను, పథకాలు ఇస్తున్నాను, నాకు ఓట్లు వేయండి అని ప్రగల్భాలు పలుకుతున్నారు.
నందిగాం మండలంలో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు అజయ్ కుమార్ నుంచి గ్రామ స్థాయి కార్యకర్త వరకు ఈసారి ఆరు నూరైనా సరే నందిగాం మండలంలో పన్నెండు వేల మెజార్టీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి చాలా మంది పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ల ముందు ఎవరైనా వస్తే చేర్చుకుందాం, ఎలక్షన్లు అయిన రోజే మనం తాళాలు వేసేద్దాం, ఎవరొచ్చినా చేర్చుకోవద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. హరిబాబు సమక్షంలో, కుసురాజు సమక్షంలో ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నాకు బాగా వీక్గా ఉన్న పంచాయతీ పెద్దలో ఉన్న పని సింగిల్ నాయకత్వం ఇస్తాను. పది ఓట్లు కానీ, ఇరవై ఓట్లు కానీ, యాభై ఓట్లు కానీ, వంద ఓట్లు కానీ, మెజార్టీ కానీ ఆయన తప్ప చెప్తున్నాను. ఆయన కాలు పట్టుకుంటాడు, ప్రజలకు నమ్మిస్తాడు, ప్రజలకు ఏం చేస్తాడో నాకు పక్కన పెడితే ఆ నాయకత్వం కింద పనిచేస్తాం. ఈరోజు కాపు జంబూరు చాలా మందికి ఆలోచనలు ఉన్నాయి. ఎర్రన్నాయ నుంచి అలవాటు అయిపోయింది. అధికారం లేనప్పుడు ఒకలాగా, అధికారం వస్తే అవతలోడికి గడ్డి కన్నా గోకర్ణ విద్యలన్నీ తెలుసు, ఆ విద్యలన్నీ ఉపయోగించి మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తాడని ఈసారి నేను ఒక ఆలోచన చేశాను. అధికారం ఉంటే ఒక సామాన్య మనిషిని కూడా నాయకుడిగా తయారు చేసి ఆ తప్పు నేను చేశాను. ఏదో సర్పంచ్ వస్తే మనకు బలం ఎక్కువ వస్తుందని, కానీ ఒక సామాన్య మనిషికి నేను మంత్రిగా నాకు ఏ బాధ్యత ఇచ్చినా సరే నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎవరికి ఆలోచన రాలేదు. నేను రెండు సంవత్సరాలు క్రీడా మంత్రిగా పనిచేస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు స్టేడియంలు కట్టాను. అందులో మన టెక్కల్లో కూడా ఒకటి కట్టాను. అది ఇప్పుడు వాడుతున్నారు, పాడుపడిపోయిందో వాళ్ళ కర్మ మనకు తెలియదు, కట్టాను, కట్టి అప్పచెప్పారు. ఆ స్టేడియం మెయింటెనెన్స్ లేదు, వర్షం పడితే సముద్రాలు తయారైపోయాయి. ఈ రోజు ఆడుదాం ఆంధ్ర రేపు చచ్చిపోయే ముందు వెంటిలేటర్ మీద ఉండే ముందు ఆడదామంటే నీకు ఒక దండం రా నాయన, ఆ గ్రౌండ్లో ఆడితే మక్కలు జారిపోతాయని ఆటలకు వెళ్ళడం మానేశారు. ఈ పరిస్థితులన్నీ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రజలారా ఆలోచన చేయండి. న్యాయానికి, ధర్మానికి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ మధ్య మంత్రులందరూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నా, డబ్బు ఎక్కడ తెస్తావని. నీకు బుర్ర లేదు, మాకు బుర్ర ఉంది. అదే తేడా. రాష్ట్రానికి సంపద సృష్టించే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. చాలా సమయం అయింది, చాలా మాట్లాడాలి, ఇంకా మాట్లాడతాను. కాపు టెంపూర్లో ఉన్నవాళ్ళు ఆయన సర్పంచ్గా నా దగ్గర చేరి అన్ని పనులు చేశారు. మీరు ఎంత అమాయకులంటే ఆయనే చేశారని కొంతమంది ఇక్కడ నమ్ముతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది కుమ్మరి సోదరులు ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మాకు లోన్లు లేవు, నేను వచ్చిన తర్వాత లోన్లు వచ్చాయని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరిచ్చారు? నేను బీసీ మంత్రికి ఇస్తేనే ఆయన తెచ్చిచ్చారు. మరి ఈ రోజు ఎందుకు ఒకరికి లోన్ ఇవ్వలేదు చెప్పండి? తూర్పు కాపు కార్పొరేషన్ ఉంది కదా, ఒక లోన్ ఇచ్చాడా? లేకపోతే ఎవరైనా భూమి పోతే, పంట నష్టం పోతే ఒక రూపాయి పరిహారం ఇచ్చాడా? ఈ రకంగా కొంతమంది నమ్ముతున్నారు. దయవుంచి మీరు మనస వాచ కర్మన ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీ.